అసలు దసరా అంటే ఏంటి?
దసరా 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 అంటున్నారు కానీ అసలు దాని పేరు దసరా అనే కాదు, దాని పేరు
దసరా పండుగ ఎలా వచ్చింది?
అర్జునస్య ధనుర్ధారి. ఆ శమీ వృక్షానికి ఎవరైతే పూజలు చేసినా, ఎవరైతే పూజలు ఆచరించినా వారికి అసలు దసరా రోజు మొదలు బలివ్వాల్సింది దేనికయ్యా అంటే
నమస్కారం, నేను మీ సూర్యవర్మ. ఈరోజు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు Shri Matangi Rajashyamala charitable trust founder and chairman Shri Nishant Sharma Avadhani గారు, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు. నమస్కారం గురువుగారు.
మహాదేవ.
ఎలా ఉన్నారు గురువుగారు?
బాగున్నారమ్మా.
గురువుగారు, దసరా అంటారు. అసలు దసరా అంటే ఏంటి? దసరా పండుగ ఎలా వచ్చింది? ప్రత్యేకత ఏంటో తెలియచేయండి గురుగారు.
చాలా సంతోషం తల్లి. దాని పేరు దసరా కాదు. అందరూ వాడక పదంలో దాన్ని దసరా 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 అంటున్నారు కానీ అసలు దాని పేరు దసరా అనే కాదు, దాని పేరు దశహర.
దశహర. ఓకే.
ఆ దశహర కాస్త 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 దసరాగా మారింది. దశహర అంటే ఏంటి అర్థం? 10 తలల రావణాసురుడు మరణించినటువంటి రోజుగా ఉద్భవించింది. అందుకే దాని పేరు దసరా కింద మారింది. అయితే ఈ దసరాలో ఎంతోమంది ఒక వృక్ష పూజ చేస్తారు. ఆ వృక్షం ఏంటో తెలుసారా తల్లి? చెట్టు ఏంటో తెలుసా? వృక్షము అంటే జమ్మి చెట్టు.
జమ్మి చెట్టు.
అప్పుడు ఆ జమ్మి చెట్టు దగ్గరికి వెళ్ళి ఒక శ్లోకం చెప్తారు. శమి శమయతే పాపం శమీ శత్రు వినాశనం అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శని అని అంటారు.
అవును.
శత్రువుల సహితంగా సంహరించే రోజు దసరా అనేటువంటిదే అర్థం దశహర అన్నారు. ఈ యొక్క దసరా రోజున మనము ఉదయాన్నే లేచి కాలకృత్యాలు నెరవేర్చుకొని ఉదయం పూట జమ్మి పూజ ఆచరించాలి. అసలు జమ్మి వృక్షానికి ఎందుకు పూజ చేయాలి మనం దసరా రోజు? అర్జునస్య ధనుర్ధారి. కొంతమంది చెప్తున్నారు ఏమని, అర్జునుడు బాణాలు అన్నీ దాచింది దాని మీదనే అంట. కానీ శాస్త్రంలో బాణాలు కూడా దాచారు, దాచలేదని కాదు, దాచాడు. కానీ ఆ బాణాలు తయారు చేసింది కూడా జమ్మి వృక్షముతోనే.
బాణము వేసే బాణం పుల్ల ఉంటుంది చూసారా, ఆ పుల్ల మొత్తం తయారైంది జమ్మి వృక్షముతో ఉండే ముందు ముళ్ళులు ఉంటాయి కదా జమ్మి వృక్షానికి, ఆ కర్ర తయారు చేసి ఆ ముళ్ళులు పెట్టేటువంటి వారు.
హుహు.
దాని ద్వారా అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శిని, రాముడికి ఒక దర్శనీగా మారి రావణ సంహారంగా గావించింది. శమయతే పాపం. ఆ శమీ వృక్షానికి ఎవరైతే పూజలు చేసినా, ఎవరైతే పూజలు ఆచరించినా వారికి సకల శత్రు వినాశనం, శత్రువుల దగ్గర నుంచి దూరంగా ఉండి హ్యాపీ అనే లైఫ్ అనేది జరుగుతూ ఉంటుంది. ఇంకొంతమంది ఏం చేస్తారంటే, ముఖ్యంగా మన తెలంగాణ ప్రాంతంలో ఎలా ఉంటుంది అని అంటే, జమ్మికి ఖచ్చితంగా వృక్షం పూజ అయిపోయిన తర్వాత సాయంకాలంలో మంచిగా మేకతల తగిలాలి, మనం కంచంలో ముక్కలు రావాలి అని ఆలోచిస్తారు. అది కాదు ముఖ్యం. అసలు దసరా రోజు మొదలు బలివ్వాల్సింది దేనికయ్యా అంటే సోరకాయను బలివ్వాలి.
హ్మ్.
సోరకాయ అంటే తెలుసా మీకు? ఆనిప్కాయ అంటారు ఆంధ్ర ప్రాంతంలో. ఈ ఆనిప్కాయను తీసుకువచ్చి బలి చేసి, బలి అయిపోయిన తర్వాత అప్పుడు దసరా నువ్వు ఏ విధంగా నడిపించినా నడుస్తూ ఉంటుంది.
సొరకాయనే బలెందుకు ఇవ్వాలి గురువుగారు?
సోరకాయ అంటే అమ్మ హిందూ సాంప్రదాయ ప్రకారంలో సోరకాయ మాంసముతో సమానము.
హుహు.
విన్నారా? అందుకోసం ఏంటంటే దేవతామూర్తులకు మొదలు ఈ యొక్క సోరకాయ బలిచ్చిన తర్వాతనే ఎన్నో విధానాలు కూడా ప్రారంభమవుతూ ఉంటాయి. ఇది ఆచరించిన తర్వాత ప్రతి ఒక్కరి చేతుల అప్పుడు శమీ వృక్షం యొక్క ఆకులు ఏవైతే ఉంటుందో ఈ యొక్క శ్లోకము చదివి వారి చేతిలో పెట్టాలి. దాన్ని బంగారము అని నామధేయంగా పిలుస్తారు. అపూర్వమైనటువంటి బంగారం ఏదయ్యా అంటే మనమందరం మెడలో వేసుకునే ఆభరణాల కింద భావిస్తాము, కానీ ఈ శమీ వృక్షానికి ఉండేటువంటి ఆభరణం వేరేది కాదు. ఆ ఆకుల్ని మనం ఒక సంవత్సరం పాటు మన దగ్గర పెట్టుకుంటే మనలో ఉండేటువంటి శరీరంలో ఉండే దోషాలు ఏమున్నా నివారణ అయిపోయి సంపూర్ణమైనటువంటి ఆరోగ్య స్థితిలో ఉంటూ శత్రువు అనేటువంటి వాడు దగ్గరికి రాకుండా ఉంటాడు. అది దసరా రోజు గావించాల్సిన వాటిలో ముఖ్య విధానం. ఇది ఆచరిస్తే దసరా అనేటువంటిది ఎంతో అద్భుతంగా మన యొక్క సనాతన హైందవ ధర్మ సాంప్రదాయంలో ఒక గొప్ప పండుగల్లో దసరా ఒకటి. అయితే ఈ దసరా రోజున తల్లి ఇంకొకటి కూడా ముఖ్యంగా ఆచరించాల్సింది ఏంటి అని అంటే, మనకు శరన్నవరాత్రులు అయిపోయిన తెల్లారే వస్తుంది. నవమి రోజున మనకు నవరాత్రులు అయిపోతాయి, తెల్లారితే దశమి. దశమి ఏంటి, ఎవరైనా కొత్త పనులు ప్రారంభం చేసే వాళ్ళు ఉంటారు సంతోషంగా, ఎందుకంటే దాని పేరు కూడా ఒకటి ఉంది. దసరాతో పాటు దీనికి ఇంకో పేరు ఏంటిదయ్యా అంటే విజయ దశమి.
అన్ని రకాలుగా విజయాలను గావించేది, అన్ని రకాలుగా మనకు విజయాన్ని అందించేది, అన్ని రకాల స్ఫూర్తిని ఇచ్చేటువంటిది. కొత్త ఇల్లు ప్రారంభం చేసుకోవాలన్నా, కొత్త వాహనం కొనుక్కోవాలన్నా, కొత్తగా మనం ఏది చెయ్యాలనుకున్నా కూడా ఆ విజయదశమి రోజున మనం ఏది ప్రారంభం చేసినా, వ్యాపారమే కావచ్చు, ఏదైనా కావచ్చు, ఇవన్నీ మనం ప్రారంభించినప్పుడు, మనం చేసేటప్పుడు అద్భుతమైనటువంటి అమోఘమైనటువంటి యొక్క ఫలితము మనకు కనిపిస్తూ ఉంటుంది. అందుకోసమే మీరు చూడండి, ఈ దసరాల్లో ప్రతి ఒక్కరు కూడా విజయదశమి రోజున దేవాలయాలలో చిన్న సైకిల్ దగ్గర నుంచి మొదలుకొని పెద్ద పెద్ద లారీలు, బస్సుల వరకు కూడా వాహన పూజ గావిస్తూ ఉంటారు. దేనికోసం గావిస్తారా వాహన పూజ?
విజయవంతం కావాలని.
విజయవంతముతో పాటు ఎటువంటి ప్రమాదం కూడా జరగకుండా. ఇప్పుడు ఆకలేస్తే అమ్మని అడగంది భోజనమైనా పెట్టదు, అవునా? మనలో ఉండేటువంటి సకల నీచ కృత్యాల దోష నివారణ కావాలి అనన్నా దసరా రోజు జరిగేటువంటి పూజలు ఎంతో అద్భుతమైనటువంటిది, అవునా? దీన్ని మనం ఆచరించి దాని యొక్క స్థితిగతుల్లో మనం నడిపిస్తూ ఉంటే ఎంతో అద్భుతమైన ఫలితం ఉంటుంది. అయితే ఇంకొకటి కూడా ఏంటి అంటే, వాస్తవానికి శరన్నవరాత్రులు అంటే 9 రోజుల నవరాత్రులు అంటాం, కానీ వాస్తవానికి పాడ్యమి నుంచి పౌర్ణమి వరకు చెయ్యాలి.
15 రోజులు.
15 రోజులు. పౌర్ణమి రోజునే అమ్మవారికి పూర్ణాహుతి గావిస్తారు. హోమంలో వేసేటువంటి ఫలితం ఏదైతే ఉంటుందో అది పూర్ణాహుతి గావిస్తారు. ఇంకొంతమంది ఏం చేస్తారు అంటే ఇదే దసరా రోజు పూర్ణాహుతి పెడతారు. దశమి రోజున పూర్ణాహుతి చేస్తే ఏంటి అని అంటే మనలో ఉండేటువంటి చెడు లోపాలు కూడా తొలగిపోయి శరీరంలోకి ఒక పాజిటివ్ వైబ్రేషన్ అనేటువంటివి ఇచ్చి మనలో ఒక ఉత్తేజాన్ని నిలుపుతూ ఉంటుంది. పూర్ణాహుతి దశమి రోజు కనుక గావిస్తే మనలో ఒక ఉత్తేజాన్ని కొలిపించినట్టుగా ఉంటుంది. ఎంతోమంది మన ఈ శరన్నవరాత్రులు ఆచరించే వాళ్ళు, మండపారాధనలు చేసుకునే వాళ్ళు ఉంటారు. వారు దశమి రోజే మన అమ్మవారిని కదిలిస్తారు, మధ్యాహ్నము సాయంత్రము. కానీ అది కదిలిచ్చే ముందు నీవు ఉదయం పూట చండీ హవనం గనక చేసుకుంటే గనక అద్భుతమైనటువంటి యోగ్యము మనకు లభిస్తూ ఉంటుంది. విన్నావా తల్లి? ఇది మనం ఆచరిస్తే సరిపోతుంది. ఎంతో అపూర్వ శక్తి గల అయినటువంటిదే మనకు ఈ యొక్క దసరా. దీని పేరు దసరా కూడా కాదు, దశహర. 10 కంఠాలను సంహరించినటువంటి యొక్క విధితత్వమే దశకంఠ సంహరణ జరిగిందే దసరా రోజు. అందుకోసమే దాని పేరు దసరా. తర్వాత ఇంకొకటి ఏంటి అని అంటే ఇంకో ముఖ్యమైనది కూడా ఉంది తల్లి. ఉదయాన్నే లేవగానే అందరూ స్నానం చేసిన తర్వాత భగవంతుని దర్శనం కాదు చేయవలసింది.
పాలపిట్ట అంటారు తెలుసు నీకు? పాలపిట్ట యొక్క దర్శనం చేసుకోవాలి. ఆ దర్శనం అయితే ఇంకా మనం ఏది చేస్తున్నా ఏది జరుగుతున్నా మనకు సంపూర్ణమైన విజయం కలుగుతుంది. ఆ పాలపిట్టను దర్శిస్తేనే చాలు సకల పాపాలు కూడా నివారణ అవుతాయి అనేటువంటిదే మనకు శాస్త్ర విధిలో కూడా ఉంది. కాబట్టి పాలపిట్ట దర్శనం చేసుకొని దేవాలయానికి వెళ్ళి దేవాలయంలో శమీ పూజను గావించి మన ఇంట్లోకి వచ్చేసేసి, ఇంకొకటి కూడా తల్లి, అమ్మవారికి అపూర్వంగా ఇష్టంగా తినేటువంటి ప్రసాదాల్లో ఏ ప్రసాదం బాగా ఇష్టము అంటే చిత్రాన్నము అంటారు. చిత్రాన్నము అంటే పులిహోర. ఒక కేజీనో 2 కేజీలో మన ఇంట్లో తయారు చేసుకొని తీసుకుపోయి అది ఒక 10 మందికి పెట్టినా సరిపోతుంది. నవతల్లి, ఇది ఆచరిస్తే చాలు.
ధన్యవాదాలు గురువు గారు. నమస్కారం.
మహాదేవ.